పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా దేశ ప్రజలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరొక అంశం ద్వారా మీ అందరి ముందు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ప్రేరేపణ బట్టి ఆ యేసయ్యకే మహిమ కలుగునుగాక. మన భారతదేశాన్ని కాపాడటానికి, భారతదేశ ప్రజల యొక్క మరి శాంతి భద్రతలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలని, వారి ప్రాణాలను సహితము లెక్క చేయకుండా, మరి వాతావరణం సహకరించినా సహకరించకపోయినా, మరి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మన దేశ సరిహద్దుల్లో మరి వారి ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా డ్యూటీ చేస్తున్నటువంటి మన భారతదేశ సైనికుల యొక్క త్యాగాలు అంతా కూడా ఇప్పుడు వృధా అయిపోతున్నాయి. ఎంత వృధా అయిపోతున్నాయి అంటే కనీసం వారి ఆలోచనలకు కూడా అందని విధంగా వారి త్యాగాలు వృధా అయిపోతున్నాయి. ఎందుకని భారతదేశ సైనికుల యొక్క త్యాగం వృధా అయిపోతుందో మనం తెలుసుకుందాం. భారతదేశంలో ఉన్నటువంటి సైనికులు కొన్ని లక్షల మంది మరి భారతదేశ సరిహద్దుల్లో ఎందుకని వారు అలాగా అక్కడ కాపలా కాస్తున్నారంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా క్షేమంగా ఉండాలి. అన్ని రాష్ట్రాల ప్రజలు, మరి ఆ దేశంలో నివాసం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి సంతోషంగా ఉండాలి. ఎవరు కూడా ఎటువంటి శత్రువులు కూడా మరి భారతదేశంలోకి వచ్చి మరి శాంతి భద్రతకు విఘాతం కల్పించకూడదు, ప్రజల ప్రాణాలు తీయకూడదు, ప్రజల మాన ప్రాణాలకు ఎటువంటి ఆటంకం కలగకూడదు. కాబట్టి వారు భారతదేశ సైనికులు వారి ప్రాణాల సైతం లెక్క చేయకుండా మరి మన భారతదేశ సరిహద్దుల్లో మరి డ్యూటీ చేస్తున్నారు. అది డ్యూటీ కాదు, గొప్ప త్యాగం చేస్తున్నారు వాళ్ళంతా కూడా. మరి వారి ఆలోచన ప్రకారం అయితే భారతదేశంలో ఎటువంటి ఉగ్రవాదులు కానీ, ఎటువంటి ప్రజల్ని చంపేవాళ్ళు కానీ, హంతకులు కానీ, ద్రోహులు కానీ, దేశద్రోహులు కానీ ఎవరూ కూడా భారతదేశంలోకి రాకూడదు, భారతదేశాన్ని పాడు చేయకూడదు, భారతదేశంలో ఉన్న ప్రజలను చంపకూడదు, మరి ధన మాన ప్రాణాలకు ఎటువంటి హాని కలగకూడదని వారు ఎంతగానో ఆలోచన కలిగి వారు అక్కడ డ్యూటీ చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? భారతదేశంలో ఏం జరుగుతుంది? మనకు తెలిసే, మన కళ్ళ ముందే మతోన్మాదపు ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చేసారు. మన దేశంలోనే ఉంటున్నారు, మన రాష్ట్రంలో ఉంటున్నారు, మనం ఉండే ఊర్లోనే ఉంటున్నారు. మన దేశంలో ఏదైతే జరగకూడదో ఈ మారణకాండలు సృష్టిస్తున్నటువంటి అనేక మంది మతోన్మాద ఉగ్రవాదులు ఆల్రెడీ మన మధ్య స్వేచ్ఛగా తిరుగుతున్నారు. మరి వారి యొక్క త్యాగం వృధానే కదా. మన భారతదేశంలో ఈ మతాల పేరిట ఒకే కుటుంబంగా ఉంటున్నటువంటి మనందరినీ కూడా కొంతమంది మతోన్మాద ఉగ్రవాదులు వేరు చేయాలని, మన మధ్య గొడవలు పెట్టి మరి అనేక మందిని హింసిస్తూ, అనేక మంది ప్రాణాలు తీస్తూ, అనేక మంది ఆడబిడ్డల యొక్క మాన ప్రాణాలు తీస్తున్నారు. అయినా కానీ భారతదేశ ప్రజలకు ఎటువంటి చలనం కూడా లేదు. ఒకవైపేమో సైనికులు ప్రాణాలకు తెగించి భారతదేశం యొక్క క్షేమం కోసం ప్రాణాలు తెగించి ఉంటుంటే, ఇక్కడ ఆల్రెడీ దేశం లోపల ఉగ్రవాదులు, మతోన్మాద ఉగ్రవాదులు మన మధ్య తిరుగుతూ చక్కగా మీడియా ముందు కూర్చొని మతాలను రెచ్చగొడుతూ, ఎదుటివారి మతాన్ని మరి కించపరుస్తూ, వాళ్ళు ఎవరైనా కావచ్చు, హైందవుల్లో, ముస్లిమ్స్లో, క్రైస్తవుల్లో ప్రతి ఒక్కరిలో ఉన్నారు. మరి వీరందరినీ ఎవరు ఎదుర్కొంటారు? భారతదేశ పౌరుడిగా నేను మాట్లాడుతున్నాను, చాలా బాధాకరంగా మాట్లాడుతున్నాను. అలాంటి వాళ్ళని ఎదుర్కోవాల్సింది మనమే. సైనికులకి తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందో. మతం పేరిట కనపడుతున్న మనుషులను చంపుతున్నారు. మతం పేరిట ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగిస్తున్నారు. మతం పేరిట అవతలి వర్గాన్ని కాల్చి చంపేస్తున్నారు. మరి ఇదంతా కూడా భారతదేశానికి క్షేమకరంగా ఉంటుందా? ఇందుకోసమేనా భారతదేశ సైనికులు ప్రాణాలు తెగించి మరి వారు ఆ యొక్క బోర్డర్లో కాపలాగా వస్తున్నారు మన దేశానికి? ఇక్కడ చూస్తేనేమో క్షేమంగా ఉన్నటువంటి ప్రజల మధ్యలో అనేక మంది ఉగ్రవాద సంస్థలు, మతోన్మాద ఉగ్రవాద సంస్థలు వచ్చి మరి గొడవలు పెట్టి ఎంతో సంతోషంగా కుటుంబంగా ఉన్నటువంటి అన్ని మతాల వారిని సంతోషంగా ఉండనివ్వకుండా ఈ రోజున ఎన్నో గొడవలు పెడుతున్నారు, ఎంతో భయంకరంగా మాట్లాడుతున్నారు, కావాలని ఆ వర్గాలను రెచ్చగొడుతున్నారు. మరి వీటికి పరిష్కారం ఏంటి? మన దేశం క్షేమంగా ఉండాలంటే వాళ్ళు అక్కడ కాపలా కాస్తేనే సరిపోదు. దేశం లోపల, రాష్ట్రంలో, మన రోడ్లలో, మన వీధుల్లో, మన ప్రాంతాల్లో ఎవరైతే మతం పేరిట ఉగ్రవాదాన్ని సృష్టిస్తున్నారో, గొడవలు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత భారతదేశ పౌరులుగా మనందరికీ ఉంది. ఎక్కడో జరిగింది మనకెందుకులే, మన క్షేమంగా ఉన్నాం కదా, మనకు అవసరం లేదులే అని దయచేసి ఎవరు అనుకోబాకండి. రేపటి రోజున ఎదుటివారి మతాన్ని దూషించి వారి మధ్య గొడవలు పెడుతున్న వారు రేపటి రోజున మన కుటుంబాల్లో కూడా గొడవలు పెడతారు, మన వీధుల్లోకి వచ్చి గొడవ పెడతారు. దేశాన్ని చాలా దారుణాతి దారుణంగా చేస్తున్నటువంటి మతోన్మాదుల నుంచి మన దేశాన్ని కాపాడుకోవాలి. ఒక విచిత్రం ఏంటంటే, మతం పేరిట గొడవలు పెడుతూ మీడియాలో కూర్చుని మాట్లాడుతున్నటువంటి మతోన్మాదులకి స్పాన్సర్ చేస్తున్నారు అనేక మంది భారతదేశ ప్రజలు. కొంతమంది పాస్టర్లను తిడుతున్నారని చెప్పేసి హైందవులకు స్పాన్సర్ చేస్తున్నారు. ఇంకా తిట్టండి అయ్యా పాస్టర్లని, క్రైస్తవులను తిట్టండి అని చెప్పేసి కొంతమంది హైందవ సహోదరులు, కొంతమంది హైందవ సంస్థలు వారిని స్పాన్సర్ చేస్తున్నాయి. అలాగే హైందవుల్ని తిట్టమని చెప్పి హైందవుల గ్రంథాలను బయటికి తీసుకొచ్చి మాట్లాడమని, కౌంటర్లు వేయమని కొంతమంది క్రైస్తవులు కూడా క్రైస్తవ పాస్టర్లకి స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే ముస్లిమ్స్లో కూడా అలాగే జరుగుతుంది. ఈ రోజున ఈ మతం పేరిట ఈ ఉగ్రవాదము అవసరం మనకి?
మొత్తం వాటి ఏం సాధిస్తున్నారు మీరంతా కూడా? ఒక ఆడబిడ్డని, ఇద్దరు ఆడబిడ్డని అటు నగ్నంగా ఊరేగించి చంపితే మీకు బాధ కలిగించట్లేదా? అంటే మీకు కనపడని మతం ఒకటే మీకు ఇంపార్టెన్సా? కనపడే మనుషులు కాదా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నటువంటి పెద్ద పెద్ద రచయితలు అన్నారు. మరి ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి మనుషులు ఒకరి పట్ల ఒకరు ఎంత హింసాకాండ సృష్టిస్తుంటే ఏ నాయకుడికి, ప్రధానమంత్రి గారికి ఏం పట్టడం లేదు, ఏ ముఖ్యమంత్రులకి పడటం లేదు. ఎందుకంటే మాకు గాదిగా జరిగింది, వాళ్ళెవరో కొట్టుకుంటే మాకెందుకు, వాళ్ళెవరో మొత్తం పేరెట్టి గొడవలు పడితే మాకెందుకు, మేము క్షేమంగా ఉన్నాం కదా అనుకుంటున్నారు. దేశానికి ఇది ఎప్పటికీ క్షేమం కాదు. మన దేశంలో రగులుతున్నటువంటి మతోన్మాద ఉగ్రవాదులను అణిచివేయకపోతే మన దేశం త్వరలోనే శత్రు దేశాలకి చనువిచ్చిన అయిపోతాం. ఖచ్చితంగా రేపటి రోజున ఇక్కడ ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి మతోన్మాద ఉగ్రవాదులు రేపటి రోజున శత్రు దేశంతో కూడా చేతులు కలిపి మన దేశాన్ని ఏమన్నా చేయొచ్చు. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ఓ భారతదేశ పౌరుడా, ఖచ్చితంగా మనమంతా కూడా ఆలోచన కలిగి ఉండాలి. ఏం జరుగుతుంది మన దేశంలో అనేది ఒకసారి ఆలోచన కలిగి మనమంతా కూడా మన యొక్క ఆలోచనను బయటపెట్టాలి. వాళ్ళందరినీ కూడా అణిచివేయాలి, మతోన్మాదులందరినీ కూడా. ఒక కుటుంబంగా బతుకుతున్నటువంటి మన భారతదేశాన్ని నాశనం చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా, నాశనం చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మనం అరికట్టాలి. లేకపోతే మన దేశం క్షేమంగా ఉండదు, సంతోషంగా ఉండదు. వారి యొక్క మతోన్మాదం వల్ల ఎంతమంది హింసకు గురవుతున్నారంటే కనీసం వారికి ఆ ఉన్మాదులు కనీసం కనికరం కూడా లేదండి, కనికరం లేదు. అరే నా భారతదేశ పౌరులు వాళ్ళంతా కూడా మేము ఈ రోజున మతం పేరిట ఎలాగ గొడవలు పెడుతున్నాం, ఒక మతాన్ని కించపరుస్తున్నాం, ఒక మతం గురించి తప్పుగా మాట్లాడుతున్నాం, వారి యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నాం, వారి కుటుంబంలో ఆడవాళ్ళని హింసిస్తున్నాం, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని హింసిస్తున్నాం, వాటి వల్ల మా యొక్క ధర్మం ఇదేనా మాకు తెలియపరిచింది, ఇదేనా మా దేవుడు చేయమని చెప్పిందని కనీసం మానవత్వం లేనటువంటి ఆ మతోన్మాదులకి మీరు ఎందుకంటే స్పాన్సర్ చేస్తున్నారు? మీరు ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు అకౌంట్లో? వాళ్ళు ఎందుకంటే మీరు ప్రోత్సహిస్తున్నారు? ప్రోత్సహించే ప్రతి ఒక్కడు కూడా మతోన్మాదే, ప్రోత్సహించే ప్రతి ఒక్కడు కూడా టెర్రరిస్ట్తో సమానం. మన భారతదేశ క్షేమం కోసం కోరుకోండి తప్ప మన భారతదేశాన్ని ఇటువంటి భయంకరమైనటువంటి మతోన్మాదుల చేతిలో దయచేసి పెట్టకండి. అది ఎంత మాత్రం కూడా మన దేశానికి మంచిది కాదు. ఎవరి నమ్మకంతో వారి దేవుణ్ణి వారు పూజించుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు, నమాజ్ చేసుకుంటున్నారు, అది వాళ్ళ యొక్క వ్యక్తిత్వం. అంతేగాని ఎదుటివారి మతాన్ని అనడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా చెప్తున్నా నేను, మనం గనక దేశ ప్రజలందరూ కూడా ఆలోచన కలిగి ఇటువంటి మతోన్మాదులను అరికట్టకపోతే ఖచ్చితంగా రేపటి రోజున శత్రు దేశాలకు మన దేశాన్ని ఖచ్చితంగా వాళ్ళకి అప్పగించడంతో సమానం అయిపోతాం. దయచేసి అలాంటి వాళ్ళని ప్రోత్సహించకండి. ఎందుకంటే వాళ్ళు ఈ రోజున మీరు పంపించే ఆ డబ్బులతో ఏ పని లేకుండా ప్రశాంతంగా కెమెరాలు ఎదురుగా పెట్టుకొని నోటికొచ్చిన పిచ్చివాగుడు వాగుతూ, గొడవలు పెడుతూ మన దేశాన్ని వేరు చేయాలని, మన దేశాన్ని నాశనం చేయాలని, మన దేశాన్ని బలహీనపరచాలని చూస్తున్నారు. వారి కుట్రలకు మీరెవ్వరూ కూడా తల వంచి వాళ్ళకి స్పాన్సర్ చేయొద్దు. ఈ రోజున మన భారతదేశ సైనికుల యొక్క త్యాగం వృధా అయిపోతుంది, వారి ప్రాణాలకు వృధా అయిపోతుంది. వాళ్ళే మన కోసం ప్రాణాలు త్యాగం చేస్తుంటే ఇక్కడేమో మనం వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని కనీసం గుర్తు లేకుండా మన దేశాన్ని మన చేతుల మనమే ఇలాంటి మావోయిస్టుల చేతిలో, మత్తోన్మాదుల చేతుల్లో పెట్టి వారి త్యాగాన్ని మనమే వృధా చేస్తున్నాం. దయచేసి ఓ భారతదేశ పౌరులారా, ఒక ఆలోచన కలిగి ఇటువంటి మత్తోన్మాదుల నుంచి మన దేశాన్ని కాపాడటానికి ప్రతి ఒక్కరు కృషి చేయమని నేను వేడుకుంటున్నాను. దయచేసి అందరం కూడా వీళ్ళందరి మీద కూడా పోరాటం చేయాలి, మన దేశాన్ని కాపాడుకుందాం. దేవుడు మనందరినీ కూడా దీవించును గాక. Praise the Lord.